Hi friends and followers, ఎలా ఉన్నారు? మనమంతా సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని, ఆ నీలమేఘశ్యాముని అనుగ్రహం మనందరకు లభించాలని, మనం చేసే ప్రతి పనిలోనూ ఆ సాయినాథుడి కరుణా కటాక్షాలు మనకు ఉండాలని మీ అందరి తరపున నేను కూడా బాబా గారిని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని మన బాబా గారి వీడియోస్కి ఒక లైక్ అయితే ఇవ్వండి. దానివలన మన వీడియోస్ మరికొంతమంది సాయి బంధువులకు చేరతాయి. ఫ్రెండ్స్, ఈరోజైతే బాబాగారు మనకు ఒక మంచి సందేశాన్ని తెలియజేస్తున్నారు. బాబాగారు మనతో చెబుతున్నారు, తల్లి, ఈరోజు నీకు సంతోషాన్ని కలిగించే ఒక సత్యాన్ని చెబుతాను, జాగ్రత్తగా విను. నేను చెప్పే ఈ మాటలు నీ జీవితంలోని కన్నీటిని నీకు దూరంగా ఉంచుతాయి. నువ్వు ఏది కోరుకున్నా నన్నే అడుగుతున్నావు కదా సాయి, నేను కోరుకునే ఈ పని అయ్యేట్లుగా చెయ్యి అని పదే పదే అడుగుతున్నావు కదా. కొన్నిసార్లు నువ్వు అనుకున్న పని వెంటనే జరగలేదని నువ్వు ఎంతగానో బాధపడుతున్నావు. అయితే తల్లి, నువ్వు కోరుకున్నది వెంటనే జరగలేదని దిగులు పడకు. నువ్వు కోరుకున్నది పొంది నీ కష్టానికి తగిన ఫలితాన్ని నువ్వు అందుకోబోతున్నావు అన్న సత్యాన్ని తెలుసుకో. తల్లి, ఎవరైనా కూడా తమ బిడ్డలు కోరుకున్నది వాళ్లకు ఇచ్చేందుకు తల్లిదండ్రులు ఎంతటి కష్టాన్నైనా భరిస్తారు. అలాగే నువ్వు కోరుకున్నది నేను నీకు ఇచ్చే విషయంలో ఏ మాత్రము కూడా వెనకడుగు వెయ్యను అన్న సత్యాన్ని నీవు తెలుసుకో. తల్లి, కాలం ఎంతో విలువైనది. దానికి ప్రతి మనిషి జీవితాన్ని మార్చగలిగే శక్తి కూడా ఉంది. ఆ సమయంలో మనం చేసిన మంచి గొప్ప ఫలితంగా మనం కోరుకున్న దాన్ని అదృష్ట రూపంలో మన ముందే నిలబడుతుంది. తల్లి, ఈ సత్యాన్ని ఎవ్వరూ ఎక్కడా మార్చలేరు. కాలం ఎంతో బలమైనది. అది మనం చేసిన మంచినైనా చెడునైనా వెతుక్కుంటూ తీసుకువచ్చి మన ముందు ఉంచుతుంది. నా పైన నమ్మకంతో నువ్వు చేసిన మేలు గొప్ప ఫలితంగా మారి నీ ముందుకు రాబోతున్నది అన్న ఈ సత్యాన్ని, నిజాన్ని నీవు తెలుసుకునే రోజు రాబోతుంది
అని ఈరోజైతే బాబాగారు మనకు ఒక గొప్ప సత్యాన్ని చెప్తున్నారు. బాబాగారు మనతో చెప్పిన ఈ మాటలలోని పరమార్థాన్ని, సత్యాన్ని ఆ తండ్రి మనకు చెప్పే కథ ద్వారానే విని తెలుసుకుందాం.
పూర్వం మణిపుర గ్రామాన్ని చంద్రగుప్తుడు అనే మహారాజు పాలిస్తూ ఉండేవాడు.
ఆ రాజ్యంలో ఎంతోమంది వజ్రాల వ్యాపారులు ఉండేవాళ్ళు. వాళ్ళల్లో గోవిందశెట్టి ఎంతో మంచివాడు. అతను తన ముత్తాతల తరాల నుంచి కూడా వజ్రాల వ్యాపారాన్ని చేస్తూ ఉండేవాడు. రాజు దగ్గర నుంచి కూడా ఎంతోమంది పెద్ద పెద్ద వర్తకులు ఎక్కడెక్కడ నుంచో వచ్చి గోవిందశెట్టి దగ్గర వజ్రాలను కొని తీసుకుని వెళుతూ ఉండేవాళ్ళు. వజ్రాల శెట్టికి ఆ ఊళ్ళో ఎంతో పేరు ఉంటుంది. ఆ రాజ్యంలోనే కేశవపురంలో రుద్రయ్య అనే ఒక పెద్ద జమీందారి ఉండేవాడు. అతను ఎంతో మంచివాడు, ఎంతోమందికి ధన సహాయం కూడా చేశాడు. దానివల్ల రుద్రయ్య పేరు అతని గ్రామంలోనే కాకుండా మారుమూల గ్రామాలకు, పట్టణాలకు కూడా అతను అంటే ఎంతోమందికి తెలుసు. రుద్రయ్యను చాలామంది గౌరవించేవాళ్ళు. ఒకసారి రుద్రయ్య అతను మేలుజాతి వజ్రాన్ని ఒకటి కొనాలని గోవిందశెట్టి దగ్గరకు వెళతాడు. గోవిందశెట్టి రుద్రయ్యను చూడగానే ఎంతో గౌరవంగా ఆప్యాయంగా మాట్లాడతాడు. రుద్రయ్య గోవిందశెట్టితో తనకు ఒక మేలుజాతి వజ్రం కావాలని అడుగుతాడు. గోవిందశెట్టి రుద్రయ్యకు ఎన్నో రకాల వజ్రాలను చూపిస్తాడు. వాటిల్లో 3000 వరహాలు విలువ చేసే వజ్రాన్ని ఒకటి ఇవ్వమని అడుగుతాడు. గోవిందశెట్టి రుద్రయ్య కోరుకున్నట్లుగా ఒక వజ్రాన్ని తీసి ఇస్తాడు. అయితే రుద్రయ్యకు దాని పక్కనే ఉన్న ఎర్రటి రత్నం మీద అతని చూపు వెళుతుంది. ఆ రత్నాన్ని చూపిస్తూ గోవిందశెట్టితో అది ఎంత విలువ చేస్తుందని అడుగుతాడు. అందుకు గోవిందశెట్టి అది ఎంతో విలువైన రత్నమని, 4000 వరహాల వరకు విలువ చేస్తుందని చెప్తాడు. ఆ మాటలు విన్న రుద్రయ్య గోవిందశెట్టితో నేను 3000 వరహాలు మాత్రమే తీసుకువచ్చానని, ఈ 3000 వరహాలు తీసుకొని ఆ రత్నాన్ని తన కోసం ఉంచమని, అతను వచ్చి మిగిలిన 1000 వరహాలు చెల్లించి ఆ రత్నాన్ని తీసుకువెళతానని చెప్తాడు. ఆ మాటలు విన్న గోవిందశెట్టి రుద్రయ్యతో, మీ మీద నాకు ఎంతో నమ్మకం ఉంది, మీరు తప్పకుండా నాకు ఆ ధనం ఇస్తారని నాకు తెలుసు. మీ తాతల దగ్గర నుంచి మీరు మా వద్దకే వచ్చేవాళ్ళు కాబట్టి ఈ రత్నాన్ని ఇప్పుడు మీరు తీసుకువెళ్ళమని, మళ్ళీ ఇటువైపుకు వచ్చినప్పుడు ఆ 1000 వరహాలను చెల్లించవచ్చని చెప్తాడు. గోవిందశెట్టి మాటలు విన్న రుద్రయ్య, మీరు నా మీద ఎంతో ప్రేమతో నేను ధనం చెల్లించకుండానే ఈ వజ్రాన్ని ఇస్తున్నారు. అయితే నా వయస్సు పెద్దది కాబట్టి నాకు రేపు ఏవైనా జరిగినా నా బిడ్డలైనా ఆ వజ్రానికి ధనం ఇవ్వవలసి ఉంటుందని, అందువల్ల మీరు ఈ విషయాన్ని పొద్దుల పుస్తకంలో రాయమని చెప్తాడు. రుద్రయ్య మాటలు విన్న గోవిందశెట్టి అతను ఎంతో గొప్పవాడని, అతను అప్పు ఇవ్వాలని రాసుకోవటం అతనికి ఇష్టం లేక రుద్రయ్యతో, మీరు అన్నట్లుగా మీరు నాకు ధనం ఇవ్వాలన్న విషయాన్ని నా పొద్దుల పుస్తకంలో రాయలేనని, నా కోసం నేను దైవనామాలు రాసుకునే పుస్తకం వేరేది ఉందని, అందులో
చివరి పేజీలో ఈ విషయాన్ని రాసుకుంటానని, రుద్రయ్య అతనుకు 1000 వరహాలు ఇవ్వాలని ఆ పుస్తకంలో రాసి ఉంచుతాడు. రుద్రయ్య ఆ విషయాన్ని చూస్తూ గోవిందశెట్టికి అతను అంటే ఎంతో అభిమానమని, గోవిందశెట్టి అతని పైన చూపిస్తున్న ఆ అభిమానాన్ని తప్పక నిలుపుకోవాలని రుద్రయ్య మనసులో అనుకుంటూ తను వచ్చిన ఎడ్ల బండి మీద తిరిగి తన గ్రామానికి బయలుదేరి వెళుతూ ఉంటాడు. కొంత దూరం అడవులు దాటి వెళుతున్న తరువాత చీకటి పడడంతో రుద్రయ్య ఎడ్ల బండి ఎటు వెళుతున్నదో సరిగ్గా కనపడక ఆ బండి కాలవ వైపుకు వెళ్ళి కాలవలో పడడంతో ప్రమాదవశాత్తు రుద్రయ్య తన రెండు కాళ్లను పోగొట్టుకుంటాడు. రుద్రయ్య కోలుకోవాలని రుద్రయ్య కొడుకు రమణయ్య అతనిని ఎంతోమంది వైద్యులకు చూపిస్తాడు. వాళ్లకు ఉన్న ఆస్తులన్నిటినీ అమ్మి రుద్రయ్యను చూపించినా అతని ఆరోగ్యం బాగుపడకపోగా రోజురోజుకు క్షీణించుకొని రుద్రయ్య చనిపోయే రోజులు దగ్గర పడతాయి. అది తెలుసుకున్న రుద్రయ్య తన కొడుకు రమణను పిలిచి, నేను ఎంతోమందికి దాన ధర్మాలు చేసి నీకంటూ ఏమీ మిగల్చలేకపోయానని, నిన్ను నీ బిడ్డను అన్యాయం చేశానని, కానీ నేను చేసిన మంచి పనులు మీకు తప్పక ఉపయోగపడతాయని, నేను చనిపోయిన తరువాత నా కార్యక్రమములన్నీ చేసిన తరువాత నేను జీవితంలో ఒక్కళ్ళకు మాత్రమే అప్పు ఉన్నానని గోవిందశెట్టికి అతను ఇవ్వవలసిన 1000 రూపాయల బాకీని తన కొడుకు చెప్పి, నా వద్ద ఈ రత్నం తప్ప ఇంకేదీ లేదని కొడుకుకి ఆ 4000 రూపాయల రత్నాన్ని ఇస్తాడు. దాన్ని జాగ్రత్తగా ఉంచి తండ్రి కార్యక్రమాలు పూర్తయిన తర్వాత గోవిందశెట్టి అప్పు తీర్చాలని రమణ ఎన్నో విధాలుగా ప్రయత్నం చేస్తాడు. ఎంతోమంది దగ్గరకు పనిలో కూడా చేరతాడు. అయితే రమణకు వచ్చే సంపాదనతో గోవిందశెట్టి అప్పు తీర్చటం అతని వల్ల కాక కుటుంబం నడవడమే కష్టంగా ఉన్న పరిస్థితుల్లో రమణకు ఒక ఆలోచన కలుగుతుంది. గోవిందశెట్టి తన తండ్రికి ఇచ్చిన ఆ వజ్రాన్ని అతనికే అప్పగించి ఆ వజ్రాన్ని అమ్మగా అతను తీసుకోవలసిన 1000 రూపాయలను తీసుకొని మిగిలిన ధనాన్ని తనకు ఇవ్వమని అడుగుదామని రమణ గోవిందశెట్టి దగ్గరికే బయలుదేరుతాడు. అయితే దేశంలో అప్పటికే మహారాజు చంద్రగుప్తుణ్ణి విజయనగరం రాజులు ఓడించి ఆ రాజ్యాంలోని వెండి బంగారాలను వజ్రాలను కొల్లగొట్టి వారి దేశానికి తీసుకువెళుతూ ఉంటారు. ఈ విషయాలు ఏవీ తెలియని రమణ మాణిక్యపురం బయలుదేరి గోవిందశెట్టి దగ్గరకు చేరుకోవాలని అనుకుంటాడు. గోవిందశెట్టిని తనలాగా వజ్రపు వ్యాపారాలు చేసుకునే మరికొందరి ఇళ్ల మీద పడి వాళ్ళ ఇళ్లను దుకాణాలను అన్నిటినీ కూడా ఈ విజయం పొందిన వాళ్ళు ఆ వజ్రాలను బంగారాలను అన్నిటినీ తీసుకొని వెళ్ళిపోతుంటారు.
ఆ సమయంలో వారికి అడ్డు వచ్చిన వారిని చంపటం, చిన్నా చిటకా వ్యాపారస్తులు అమ్మడానికి కానీ కొనడానికి కానీ వచ్చిన వారి దగ్గర ఉన్న సంపదనంతటినీ కూడా వాళ్ళు దోచుకుపోవడమే కాకుండా అడ్డు వచ్చిన గోవిందశెట్టిని కూడా చంపుతారు.
ఆ విషయం తెలియక నగరం వచ్చిన రమణ దగ్గర ఉన్న ఆ వజ్రాన్ని కూడా ఇవ్వమని వాళ్ళు బెదిరిస్తారు. ఇవ్వనందుకు రమణను కొట్టి అతని దగ్గర ఉన్న ఆ వజ్రాన్ని లాక్కొని వెళ్ళిపోతారు. అయితే వాళ్ళు రమణను బలంగా కొట్టడంతో అతను ఆ దెబ్బల నుంచి కోలుకోలేకపోగా మంచాన పట్టి తన తండ్రి అనుకున్నది అతను నెరవేర్చలేకపోయానని, గోవిందశెట్టికి తన తండ్రి ఇవ్వవలసిన బాకీని అతను తీర్చలేకపోయానని, తండ్రి మాటను నిలబెట్టలేకపోయానని బాధపడుతూ అతను కూడా కొద్ది రోజులకు చనిపోతాడనంగా తన కొడుకైన రాజారామును పిలిచి అతనికి తన తండ్రి చెప్పిన ప్రతి విషయాన్ని చెప్పి అతను వజ్రం పోగొట్టుకున్న విషయాన్ని కూడా చెప్తాడు. అయితే కొడుకుతో, నువ్వు ఎలాగైనా కష్టపడి మనం గోవిందశెట్టి వంశీకులకు ఇవ్వవలసిన ఆ ధనాన్ని ఇవ్వమని, అలా ఇవ్వలేకపోతే మనం మాట తప్పిన వారిమే అవ్వడం కాకుండా నేను నా తండ్రి మాటను నెరవేర్చలేకపోయిన వాడిని అవుతానని, అది నా తండ్రి ఆఖరి కోరిక, ఇప్పుడు నా ఆఖరి కోరిక కూడా అదేనని, నేను చనిపోయిన తరువాత నువ్వు ఏ కార్యక్రమాలు చెయ్యకపోయినా పర్వాలేదు కానీ రుణాన్ని మాత్రం ఉంచొద్దని, దానిని తీర్చేందుకు మరుజన్మైనా ఎత్తవలసి ఉంటుందని, నేను నా తండ్రికిచ్చిన మాటను నిలబెట్టమని కొడుకును అడుగుతాడు. ఇప్పుడు గోవిందశెట్టి లేడని, అతను చనిపోయాడని, మనం ఆ బాకీ తీర్చకుండా ఉండకూడదని గోవిందశెట్టి వంశీకులు ఎవరికైనా సరే ఆ బాకీని ఇచ్చేయమని కొడుకు రాజారాంకు చెప్తాడు. మనం గోవిందశెట్టికి అసలు ఇవ్వవలసింది 1000 వరహాలే అయినా వడ్డీతో సహా ఇప్పటికి 3000 వరహాల వరకు అయ్యి ఉంటుందని అన్ని విషయాలను తన కొడుకుతో చెప్తాడు. ఆ మాటలు విన్న రాజారాం తండ్రి కోరుకున్నట్లుగా అతను ఎంత కష్టపడైనా ఆ అప్పు తీరుస్తానని చెప్తాడు. ఆ మాటలు వింటున్న రమణ సంతోషంగా చనిపోతాడు. రమణ చనిపోయిన కొద్ది రోజులకు రాజారాం ఆ ఊళ్ళోనే ఒక పెద్ద జమీందారు దగ్గర గుమస్తాగా చేరి అతను ఎంతో కష్టపడి ఒక 2 ఏళ్ల పాటు ఆ ధనమంతటిని పోగు చేసి తండ్రి చెప్పినట్లుగా గోవిందశెట్టి ఉండే నగరమైన మాణిక్యపురానికి వెళతాడు. ఎంతోమంది వర్తకులను గోవిందశెట్టి విషయాలను అడుగుతాడు. కొంతమంది మేము ఈ మధ్య కొత్తగా పెట్టామని, మాకు గోవిందశెట్టి ఎవరో తెలియరని చెప్తారు. అయితే ఎప్పటి నుంచో వజ్రాల వ్యాపారాలు చేస్తున్న వాళ్ళ దగ్గరకు వెళితే ఆ విషయాలు తెలుస్తాయని కొంతమంది వివరాలను చెప్తారు. ఆ వివరాల ప్రకారం వెళ్ళి రాజారాం కనుక్కుంటే అప్పటిలో యుద్ధం జరిగిన తరువాత వజ్రాల కోసం ఎంతో గొప్ప పేరు పొందిన వజ్రాల వ్యాపారస్తులందరినీ కూడా చంపి వాళ్ళ దగ్గర ఉన్న వజ్రాలను వాళ్ళు పట్టుకుపోయారని, అయితే గోవిందశెట్టిని కూడా ఆ విధంగానే చంపారని, అది తెలుసుకున్న గోవిందశెట్టి కొడుకు అక్కడే ఉంటే తనకు తన బిడ్డకు ప్రాణాపాయమని అతని బిడ్డను తీసుకొని తంజావూరు పారిపోయాడని, అతను అక్కడ ఎక్కడ ఉంటున్నాడో ఆ వివరాలు ఏవీ తెలియవని చెప్తారు. అయితే తంజావూరు వెళ్ళి గోవిందశెట్టి కొడుకు జానకయ్యను గురించి ఎంతోమందిని అడుగుతాడు. అక్కడ జానకయ్య అనేవారు ఎవరూ లేరని, అయితే 20 ఏళ్ల క్రితం పారిపోయి వచ్చిన వాళ్ళల్లో కొంతమంది వాళ్లకు తెలుసని వాళ్ళ వివరాలను చెప్తారు. ఆ వివరాల ప్రకారం రాజారాం అతను ఎక్కడ ఉన్నాడా అని వెతుక్కుంటూ వెళితే అతనికి జానకయ్య కనపడడు. అయితే జానకయ్య కొడుకు జనార్దన శెట్టి ఆ ఊళ్ళోనే ఒక వర్తక వ్యాపారి దగ్గర చేతి పనివాడిగా పనిచేస్తూ ఉంటాడు. జనార్దన శెట్టి కూడా తన తండ్రి ఆ గ్రామం వచ్చిన తరువాత బ్రతకడం కోసం ఎన్నో అప్పులు చేశాడని, ఆ అప్పులన్నిటినీ జనార్దన శెట్టే తీరుస్తున్నాడని ఆ విషయాలన్నిటినీ కూడా రాజారాంతో చెప్తారు. రాజారాం జనార్దన శెట్టిని కలిసినప్పుడు అతను ఏ పని మీద వచ్చాడో ఆ వివరాలను చెప్తూ, మీ తాతగారు గోవిందశెట్టి 1000 వరహాలు ఇవ్వాలి అనగానే ఇతను తన తాతగారికి ఇవ్వాలి అని చెప్తున్న విషయాన్ని పూర్తిగా చెప్పనివ్వకముందే అతనే తన తాతగారి ఇవ్వవలసి ఉందేమో, అంటే తాతగారి అప్పు కోసం కూడా ఇప్పుడు ఇక్కడికి వచ్చారనుకుని, నేను నా తండ్రి చేసిన అప్పులు తీర్చడానికే నాకు ఎంతో సమయం పడుతుందని, ఇప్పుడు మా తాతగారు మీ వద్ద అప్పు చేశారని, మీరు మా దగ్గరకు వస్తే నేను అంతటి ధనాన్ని చెల్లించలేనని, ఈ విషయమై మీరు నన్ను ఇబ్బంది కలిగించద్దని చెప్తాడు. ఆ మాటలు విన్న రాజారాం నవ్వుతూ, మీ తాతగారు గోవిందశెట్టి మాకు ఇవ్వక్కర్లేదని, మేమే మీ తాతగారి గోవిందశెట్టి గారికి ఇవ్వవలసి ఉంటుందని, తన తాత రుద్రయ్య అతని దగ్గర అప్పు చేశాడని, ఆ అప్పుకు సంబంధించిన వివరాలు కూడా ఏ పొద్దుల పుస్తకంలోనూ లేదని, తన తాతగారు దేవుడి నామాలు రాసుకునే పుస్తకంలో చివరి పేజీలో ఉంది చూడమని చెప్తాడు. ఆ మాటలు వింటున్న జనార్దన శెట్టికి ఎంతో సంతోషం కలుగుతుంది. తన గుండెల మీద ఉన్న భారం తగ్గినట్లుగా అనిపించి అతను లోపలికి వెళ్ళి ఆ పుస్తకాన్ని తీసి చూస్తే అందులో రుద్రయ్య అతనికి 1000 రూపాయలు ఇయ్యవలసి ఉందని రాసి ఉంటుంది. అది చూసిన జనార్దన శెట్టి, ఒకవేళ మీరు నాకు అప్పు ఇవ్వవలసి ఉన్నా అక్కరలేదని, నేను ఆ అప్పును తీసుకోలేనని, ఎందుకంటే మా తాతగారు మీకు అప్పు ఉంటే నేను ఇవ్వలేనని ఎలా చెప్పాను, ఇప్పుడు మీ విషయమైనా అంతే కదా అని చెప్తాడు. అందుకు రాజారాం, మా తాతగారు నాకు ఆస్తిని ఇస్తే నేను తీసుకునేవాణ్ణి కదా, అప్పు విషయంలోకి వచ్చేటప్పటికి నేను ఎందుకు ఆ విధంగా చెయ్యాలి, అందుకనే ఇది మీకు చెందవలసినదేనని అతడిని తీసుకోమని చెప్తాడు. అయితే జనార్దన శెట్టి ఎంతో తెలివైనవాడు. అతను వస్తు సహా చాలా తెలివిగలవాడు కావడంతో రాజారాంతో, మీరు నాకు ఈ ధనం వద్దన్నా ఇచ్చే వెళతారు, అలా అని నేను ఈ ధనాన్ని ఇప్పుడు మీ దగ్గర నుంచి తీసుకోలేను. అందుకని మనం ఇద్దరము కూడా ఇప్పుడు ఈ ధనంతో ఒక వ్యాపారం చేద్దాం. దానిలో వచ్చిన లాభాన్ని ఇద్దరము కూడా చిరసగం తీసుకుందామని, దానికోసం తన పూర్వీకుల రోజు నుంచి అతనికి అలవాటు ఉన్న బంగారు వ్యాపారాన్ని చేస్తానని, ఆ వ్యాపారంలో వచ్చిన లాభాలను ఇద్దరము చిరసగం చేసుకుందామని చెప్తాడు. ఆ మాటలు విన్న రాజారాం కూడా అతనికి ఏ వ్యాపారము లేకుండా అతను ఎంతో కష్టపడి తీసుకువచ్చిన ఆ ధనం ఆ విధంగా ఉపయోగపడి అతని జీవితం నిలబడుతుంది అని ఆలోచించిన రాజారాం కూడా జనార్దన సేటి చెప్పిన మాటలకు ఒప్పుకుంటాడు. వాళ్ళు ఎంతో కష్టపడతారు. 5 సంవత్సరాల కల్లా ఒక గొప్ప స్థాయిలోకి వస్తారు. అయితే అదంతా చూస్తున్న రాజారాం తన తాతల అప్పుడే వాళ్ళ ఆస్తులు పోయినాయని, 3 తరాల నుంచి ఎదురు చూస్తున్న ఈ బాకీని తండ్రి తీర్చలేని ఆ బాకీని తను తీరుస్తున్నానని, ఆ ధనం తనలాగా అన్నీ పోగొట్టుకొని తండ్రి అప్పులు తీరుస్తున్న ఇతనికి కూడా ఉపయోగపడుతుందని, అది అంతా కూడా మనం ఎదుటివారి గురించి ఆలోచించే మంచి వలనే జరుగుతుందని. అందుకనే పెద్దలు అంటారు, ఎప్పుడూ కూడా ఎదుటివారిని మోసం చెయ్యకూడదని, అలా మోసం చేస్తే ముందు మనమే మోసపోతామని వాళ్ళు అనడం కారణం ఇదేనని, వాళ్ళ సమస్యలు అన్నీ తీర్చేందుకు ఆ ధనం ఎంతగానో ఉపయోగపడిందని, దైవం వాళ్లకు ఆ విధంగా సహాయం చేసిందని రాజారాంకు అర్థమవుతుంది. తల్లి, ఇది విన్న నీకు నేనేమి చెప్పాలనుకుంటున్నానో అర్థమైంది కదా. నీకు ఉన్న ఈ కష్టాలు సమస్యలు అన్నీ తొలగిపోయి నువ్వు కోరుకుంటున్న మేలైన రోజులు నీ జీవితంలోకి రాబోతున్నాయి. తల్లి, ఎదుటివారి విషయంలో నువ్వు ఎటువంటి మేలును కోరుకుంటున్నావో అటువంటి మేలు నీ జీవితంలో కూడా జరుగుతుంది. నాపై నమ్మకంతో నువ్వు చేసే ప్రతి పని కూడా నీకు మేలే చేస్తుంది అని ఈరోజైతే బాబాగారు మనకు ఒక గొప్ప సందేశాన్ని అనుగ్రహించారు. ఫ్రెండ్స్, బాబాగారు మనల్ని అనుగ్రహించి ఆశీర్వదించి చెప్పిన ఈ మాటలను విన్నారు కదా. బాబాగారి వాక్కు ద్వారా మనం తెలుసుకున్న ఈ విషయాలు కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఏమైనా సమస్యలు కనుక ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో పెట్టండి. నేను పూజ చేసుకునేటప్పుడు మనందరి సమస్యలు తీరాలని, మనందరి కోరికలు నెరవేరాలని మీ అందరి తరపున నేను కూడా బాబాగారిని కోరుకుంటాను. నాకు తెలిసిన పరిష్కారాలను కూడా చెప్తాను. జై సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.